నా ప్రాణం నీవే సఖియా episode sixty two. Tej తన రూమ్లోకి వెళ్ళి చూసేసరికి రోహిత్ హెడ్ నుండి బ్లడ్ వస్తూ ఉంటుంది. వీడిని నైట్ అంతా ఇలాగే వదిలేస్తే ప్రాణాలు పోయినా పోతాయి, అనవసరంగా ప్రేమ్ రిస్క్లో పడతాడు అని తేజ్ ఒక క్షణం ఆలోచించి మళ్ళీ డోర్ దగ్గరికి వేసి కిందకి వెళ్తాడు. రోహిత్తో పాటు ఎవరొచ్చారో డీటెయిల్స్ తెలుసుకుని తేజ్ రోహిత్ పిఏ దగ్గరికి వెళ్ళి అతనిని తనతో పాటు రమ్మని చెప్పగానే ఆ పిఏకి ఏమీ అర్థం కాదు. ఆల్రెడీ ఆర్కే కంపెనీకి సంబంధించిన పర్సన్ అని అతనికి తెలుసు కాబట్టి ఇంకా తేజ్తో పాటు తన రూమ్కి వెళ్తాడు. రూమ్లో అడుగు పెట్టగానే హాల్లో రోహిత్ చలనం లేకుండా కింద పడిపోయి ఉండటం, అంతేకాకుండా రోహిత్ శరీరం మొత్తం దెబ్బలు ఉండటంతో ఆ పిఏకి ఏమీ అర్థం కాదు. రోహిత్ సార్ అని కొంచెం గట్టిగా అంటూ పక్కనే ఉన్న తేజ్ వైపు చూడగా తేజ్ లోపల నుండి రూమ్ డోర్ లాక్ చేసి వెళ్ళి చైర్లో కూర్చోగానే, సార్ మా సార్కి ఏమైంది, ఎవరు మా సార్ని కొట్టారు అని అతను భయంగా అంటుంటే నేనే అని తేజ్ చాలా సింపుల్గా చెప్పేస్తాడు. ప్రేమ్ని ఇందులోకి లాగడం తేజ్కి అస్సలు ఇష్టం లేదు. తేజ్ అలా చెప్పగానే అతను భయంగా ఎందుకు సార్ అని చిన్నగా అడుగుతాడు. చెప్తాను కానీ అని అంటూ ఆల్రెడీ ప్రేమ్ తనతో పాటు లైసెన్స్ రివాల్వర్ తీసుకుని రావడంతో అది తేజ్ దగ్గరే ఉండటం వల్ల తేజ్ బ్యాగ్లో నుండి రివాల్వర్ తీయగానే దానిని చూస్తుంటే ఆ పియ్యకి భయం మొదలవుతుంది. తేజ్ సూటిగా అతని వైపు చూస్తూ, చూడు మీ సార్ గురించి కొన్ని ప్రశ్నలు అడుగుతాను, నువ్వు కరెక్ట్గా సమాధానం చెప్పాలి, లేకపోతే నా ట్రీట్మెంటు ఎలా ఉంటుందో నీకు ఆల్రెడీ మీ సార్ని చూస్తున్నావు కదా అని అనగానే అడగండి సార్ అని అతను వణుకుతున్న గొంతుతో అంటాడు. మీ రోహిత్ సార్ ఎలాంటివాడు, నిజాలు మాత్రమే బయటకు రావాలి అని తేజ్ కోపంగా అనగానే, అది సార్ అతను ఎప్పుడు కూడా ఏ ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రెజెంటేషన్ సొంతంగా ప్రిపేర్ చేయడు. ఎవరైతే టాప్లో ఉంటారో ఆ కంపెనీస్లో పర్సన్స్ని డబ్బుతో కొనేసి వాళ్ళ దగ్గర నుండి ఎప్పుడు చూసినా ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ ఉంటాడు. ఇప్పటి వరకు కూడా అదే జరిగింది. లాస్ట్ టైం మీ కంపెనీకి సంబంధించిన పెద్ద టెండర్ కూడా మీ కంపెనీలో వర్క్ చేసే సాగర్ చేత టెండర్ డీటెయిల్స్ తెప్పించుకుని ఆ ప్రాజెక్టు మా సార్ కంపెనీకి వచ్చేటట్టు చేసుకున్నాడు. ఇప్పుడు కూడా వేరే వాళ్ళ కంపెనీ యొక్క ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఆఫ్టర్నూన్ స్టేజ్ పైన ఎక్స్ప్లెయిన్ చేశాడు. అంతేకాకుండా ఎప్పుడు చూసినా అమ్మాయిలతో తిరుగుతూ వాళ్లతో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు.
ఎవరైనా అమ్మాయి నచ్చినప్పుడు ఆ అమ్మాయికి ఇష్టం లేకపోయినా ఆ అమ్మాయిని బలవంతంగా తన సొంతం చేసుకుంటూ ఉంటాడు. నాకు తెలిసింది ఇంతవరకే సార్ అని అతను భయంగా చెప్తుంటే, మరి మీ సార్ని నేను ఇటువంటి పరిస్థితికి ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? ఇప్పుడు నువ్వే చెప్పావు కదా అమ్మాయికి ఇష్టం లేకపోయినా తనని బలవంతంగా తన సొంతం చేసుకుంటాడు అని. అలాగే నా సిస్టర్కి డ్రగ్ ఇచ్చి తన సొంతం చేసుకోవాలని చూశాడు. మరి అలాంటి రాస్కెల్ని వదిలేస్తానా అని తేజ్ కోపంగా అంటుంటే అతను భయంగా రోహిత్ వైపు చూస్తాడు. పోయి పోయి వేళ్లతోనే పెట్టుకున్నాడని అతను మనసులో అనుకుంటూ ఉండగా, చూడు వాడిని ప్రాణాలతో వదిలేసినందుకు సంతోషించు. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను. వాడు ఫుల్గా డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తూ యాక్సిడెంట్ అయినట్టు నువ్వు క్రియేట్ చేయాలి. అదంతా ఎలా చేస్తావో నాకు సంబంధం లేదు. నా పేరు బయటకొస్తే అస్సలు ఊరుకోను. ఒకవేళ నా పేరు బయటకొస్తే వాడు నా సిస్టర్కి డ్రగ్ ఇవ్వడం ప్రతిదీ సీసీ ఫుటేజ్ నా దగ్గర ఉంది. అంతేకాకుండా నా సిస్టర్ ఒంటరిగా ఉన్నప్పుడు వాడు రూమ్లోకి వచ్చింది ప్రతిదీ నా దగ్గర క్లియర్గా ఉంది. సో వాడికి యాక్సిడెంట్ అయినట్టు క్రియేట్ చేసి వాళ్ళ అంకుల్కి ఇన్ఫామ్ చేసి వాడిని హాస్పిటల్లో అడ్మిట్ చేయి, అర్థమైందా అని తేజ్ సీరియస్గా చెప్పేసరికి అలాగే సార్ అని అతను భయంగా అంటాడు. ముందు వీడిని ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు బయటికి తీసుకుని వెళ్ళలేవు. వెళ్ళి బయట అన్నీ రెడీ చేసుకుంటా, వచ్చేటప్పుడు ఒక బుర్కా కూడా తీసుకునిరా అని చెప్పగానే అతను స్పీడ్గా అక్కడి నుండి బయటికి వెళ్ళి తేజ్ చెప్పినట్టు కారు అలాగే ఆల్కహాల్ అన్నీ రెడీగా పెట్టుకుని తేజ్ రూమ్లోకి వస్తాడు. ఇలాంటి వాడు పోయినా కూడా నీకు నష్టమేమీ ఉండదు కదా అని తేజ్ ఒక చెక్కు తీసి అమౌంట్ రాసి అతనికి ఇవ్వగానే, లేదు సార్, ఎప్పటికీ ఈ నిజం ఎవరికీ చెప్పను. నాకు నా ఫ్యామిలీ అంటే ప్రాణం. నా ఫ్యామిలీపై ఒట్టేసి చెప్తున్నానని అతను తేజ్ ఇచ్చిన చెక్కు తీసుకుని రోహిత్కి బుర్కా వేసి ఎంతోమంది అమ్మాయిల జీవితాలని నాశనం చేశాడు. ఇలాంటి వాడు పోయినా కూడా నాకు నష్టమేమి ఉండస్తారని తేజ్తో చెప్పి రోహిత్ని అక్కడి నుండి బయటకు తీసుకుని వెళ్ళి అతనికి ఆల్కహాల్ పట్టించి ఇంకా తేజ్ చెప్పినట్టు యాక్సిడెంట్ అయినట్టు క్రియేట్ చేపిస్తాడు. తర్వాత హాస్పిటల్లో అడ్మిట్ చేయగా తలకి బలమైన గాయం తగలడం వలన రోహిత్ కోమాలోకి వెళ్ళిపోయినట్టు డాక్టర్స్ చెప్పగానే ఇంకా రోహిత్ పిఏ అతని పెద్దనాన్నకి ఫోన్ చేసి ఫుల్గా డ్రింక్ చేసి యాక్సిడెంట్ అయినట్టు చెప్తాడు. రోహిత్ చెడు అలవాట్ల గురించి అతనికి తెలుసు కాబట్టి నైటే అతను ఫ్లైట్ ద్వారా ముంబైకి వచ్చి రోహిత్ పరిస్థితి తెలుసుకుని తనని వేరే కంట్రీకి తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించాలని అనుకుంటాడు.
అలా అప్పటికప్పుడు రోహిత్ని లండన్కి తీసుకుని వెళ్లే ఏర్పాట్లు చేస్తాడు. తెల్లవారుజామున రోహిత్ పిఏ తేజ్కి కాల్ చేసి జరిగింది మొత్తం చెప్పగానే వాడు కోమాలో నుండి బయటకు వచ్చిన తర్వాత తనకి వెంటనే ఇన్ఫార్మ్ చేయమని చెప్పగా తప్పకుండా చెప్తాను అని అంటాడు. అప్పుడు తేజ్ హ్యాపీగా నిద్రలోకి జారుకుంటాడు. తేజ్ ఇంత చేసినా కూడా ప్రేమ్కి ఏమీ చెప్పడు. ప్రేమ్ ఇందులో రావడం తేజ్కి అస్సలు ఇష్టం లేదు. రేపన్న రోజు నిజం బయటకు వచ్చినా కూడా తనే రిస్క్ ఫేస్ చేయాలని అనుకుంటాడు. మరోపక్క వర్ష అనుతో మాట్లాడిన తర్వాత హాల్లో ఒంటరిగా కూర్చునుంటుంది. రామ్ నిద్రలేచి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చి చూసేసరికి వర్ష ఒంటరిగా ఆలోచిస్తూ ఉండటం చూసి, I'm sorry వర్ష, కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించడం వలన పడుకున్నాను అని అంటుంటే, పర్వాలేదు రామ్, బోర్ కొడుతుంది, అను పక్కనుంటే అస్సలు టైం తెలియదు, కానీ ఒంటరిగా ఏదో తెలియని ఫీలింగ్ అని వర్ష చిన్నగా అంటుంటే, అనుతో మాట్లాడావా అని అడుగుతాడు రామ్. ఇందాకే మాట్లాడింది, ఏదో పార్టీ ఉందంట, రేపు మార్నింగు కాల్ చేస్తానని చెప్పింది అని వర్ష చెప్పగానే, అవునా, కనీసం తనకి నేను ఒకసారి కూడా గుర్తుకు రావడం లేదు కదా, సర్లే అను ముంబై నుండి వచ్చిన తర్వాత అసలు వదిలిపెట్టను, అను నా మాటని ఎప్పుడూ కాదనలేదు, తనకు కూడా టైం ఇవ్వాలి కదా, ఈ టైంలో తనని డిస్టర్బ్ చేయడం ఎందుకు, బోర్ కొడుతుందని చెప్పావు కదా, పద, నువ్వెప్పుడు వైజాగ్ చూడలేదు కదా, కొంచెం సేపు బయటికి వెళ్ళి బీచ్కి వెళ్ళి డిన్నర్ చేసి వద్దాం అని చెప్పగానే వర్షకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడే రెడీ అయ్యి వస్తానని చెప్పి వర్ష స్పీడ్గా రూమ్లోకి వెళ్ళి రెడీ అయ్యి వస్తుంది. ఇంకా రామ్ వర్ష ఇద్దరు కూడా బయటకొచ్చి క్యాబ్ బుక్ చేసుకుని అక్కడ నుండి బీచ్కి వెళ్తారు. నైటు బీచ్ లోపలికి ఎలా ఉండదు కానీ దూరం నుండి బీచ్ని చూస్తుంటే వర్షకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తన పేరెంట్స్ ఉండి ఉంటే తను తన లైఫ్ని వేరేలాగా ఎంజాయ్ చేసేదేమో అని చిన్నపాటి బాధ వర్షలో కలుగుతుంది. కానీ తన పక్కన రామ్ ఉండటం, తనని బీచ్కి తీసుకుని రావడం వర్షకి చాలా హ్యాపీనెస్ని ఇస్తుంటే రామ్తో చాలా హ్యాపీగా తన ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటూ ఉంటుంది. చిన్నప్పటి నుండి వర్ష ఫ్రెండ్ కాబట్టి రామ్ కూడా నార్మల్గానే వర్షతో మాట్లాడుతూ ఉంటాడు. అలా ఇద్దరు చాలాసేపు బీచ్ని చూస్తూ తమ చిన్నప్పటి ఎన్నో జ్ఞాపకాలని గుర్తు తెచ్చుకుని అక్కడి నుండి డిన్నర్ చేసి మళ్ళీ హోటల్కి చేరుకుంటారు.
వర్ష రామ్ రూమ్కి చేరుకునేసరికి నైట్ ట్వెల్వ్ అయిపోతుంది. రామ్ గుడ్ నైట్ అని చెప్పి రూమ్లోకి వెళుతుంటే వర్ష రామ్ అని పిలుస్తుంది. రామ్ వెనక్కి తిరిగి వర్ష వైపు చూడగానే వర్ష రామ్ దగ్గరికి వెళ్ళి రామ్ని ఒక క్షణం హగ్ చేసుకుని వెంటనే దూరం జరిగి, thank you Ram, నా లైఫ్లో ఇలా హ్యాపీగా ఉంటానని అనుకోలేదు. ఎందుకో తెలీదు, ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది. నీతో ఇలా గడపడం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది రామ్. మళ్ళీ ఇలాంటి రోజు వస్తుందో రాదో తెలీదు, కానీ నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానని వర్ష చెప్తుంటే రామ్కి మాత్రం వర్ష తనని హగ్ చేసుకోవడం కొత్తగా అనిపిస్తుంది. రామ్ ఏమీ మాట్లాడలేకపోతాడు. కానీ వర్ష కళ్ళల్లో ఏదో తెలియని హ్యాపీనెస్ రామ్కి అర్థమవుతుంది. ఇంకా రామ్ చిన్నగా స్మైల్ ఇచ్చి అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వర్షకి మాత్రం ఫస్ట్ టైం రామ్తో కలిసి బయటికి వెళ్ళడం తనకి ఎంత హ్యాపీనెస్ని ఇస్తుంటే అన్నీ గుర్తు చేసుకుంటూ నిద్రలోకి జారుకుంటుంది. రామ్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత వర్ష ఎందుకంత హ్యాపీగా ఫీల్ అయిందో అర్థం కాదు. తను, వర్ష, అను ముగ్గురు చాలాసార్లు బయటికి వెళ్ళారు. కానీ వర్షలో ఎప్పుడు కూడా ఇంత హ్యాపీనెస్ చూడలేదు. ఇప్పుడెందుకు వర్ష ఇంత హ్యాపీగా ఉంది అని రామ్ ఆలోచిస్తూ ఎప్పటికో పడుకుంటాడు. మార్నింగ్ అవుతుండగా ప్రేమ్కి మెలకువ వస్తుంది. తన మైండ్లో నిన్న నైటు జరిగిన ఆలోచనలే ఉండటం వలన ప్రేమ్ ఒక్కసారిగా అను అని లేచి కూర్చుంటాడు. ఎదురుగా చూసేసరికి బెడ్పై అను ఇంకా నిద్రలోనే ఉండటం చూసి, రాక్షసి రాత్రి ఎన్ని చుక్కలు చూపించిందో, ఇప్పుడు ఎంత ప్రశాంతంగా పడుకుంది అని అనుకుంటూ ప్రేమ్ లేచి అను దగ్గరికి వెళ్ళి అను పక్కనే కూర్చుంటాడు. తనకి అను తనతో ప్రవర్తించిన తీరు ప్రతిదీ గుర్తుకొస్తుంది. తనని బెడ్ పైకి లాగడం, తనపైన పడుకోవడం, తనని ముద్దు పెట్టుకోవడం, తర్వాత తనకి ప్రపోజ్ చేయడం, తర్వాత ప్రేమ్ కూడా అనుతో క్లోజ్గా మూవ్ అవ్వడం ప్రతిదీ గుర్తుకొస్తుంటే ప్రేమ్ అను వైపు చూస్తూ, నిన్న నైటు ఏం జరిగిందో నీకు గుర్తుందా అను? నువ్వు లేచిన తర్వాత ఇవన్నీ గుర్తుకొస్తే ఎలా ఫీల్ అవుతావో నాకైతే అర్థం కావడం లేదు. కానీ నేను కలలో కూడా ఊహించలేదు నువ్వు నేను ఈ ముంబై జర్నీలో ఇంత దగ్గర అవుతామని. నీకు తెలియకుండా ఇంకా ఇంకా నాలోకి చేరిపోతున్నావు. కానీ నాపై నీ ఫీలింగ్స్ నీకు ఎప్పటికి అర్థమవుతాయో తెలీదు. ఇలాగే కన్ఫ్యూజన్లో ఉంటే ఇంకా ఎప్పటికీ అర్థం కావు. అందుకే ఫుల్గా డిసైడ్ అయ్యాను, ఈ రోజు ఎలాగైనా నీ ఫీలింగ్స్ని బయట పెట్టాలి అని. నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్టు నీకు నువ్వే తెలుసుకునేటట్టు చేస్తాను. తప్పకుండా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని ఈ రోజు నీకు పూర్తిగా క్లారిటీ వస్తుంది. తర్వాత నీ ఫీలింగ్స్ ఏంటో చూడాలి.
కానీ నీకు నిజం చెప్పాలి అంటే నాకింకా కొన్ని బాధ్యతలున్నాయి. వన్స్ ఆ మాయ ఇష్యూ క్లియర్ అయిపోయిన తర్వాత అప్పుడు నా గురించి పూర్తిగా నీకు చెప్తాను. నువ్వు నాపై సీరియస్ అయినా నాకు దూరంగా వెళ్ళాలని అనుకున్నా అసలు వదిలిపెట్టను. అయినా నన్ను ప్రేమించి నాకు దూరంగా ఉండటం నీ వల్ల కాదు. ఇప్పుడే నాపై నీ ఫీలింగ్స్ ఏంటో నీకు తెలియకపోయినా నన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేనంతగా అయిపోయావు. మరి నన్ను ప్రేమిస్తున్నానని నిజం తెలిసిన తర్వాత నన్ను వదిలి దూరంగా ఎలా వెళ్ళగలవు? వెళ్ళినా ఈ ప్రేమ్ ఎప్పటికైనా ఈ అనుని చేరుకుంటాడు అని ప్రేమ్ ఎంతో ప్రేమగా అను బుగ్గపై చిన్నగా ముద్దు పెట్టుకుని తర్వాత అను అని చిన్నగా పిలుస్తూ ఉంటాడు. ప్రేమ్ పిలుపుకి అనుకి మెలకు వస్తుంది. కానీ తన కళ్ళు ఓపెన్ చేయాలని అనుకున్నా కూడా తనకి ఇంకా కొంచెం మత్తుగా అనిపించడంతో ఎప్పటికో నెమ్మదిగా కళ్ళు ఓపెన్ చేసి ఎదురుగా ప్రేమ్ ఉండటంతో నందు గుడ్ మార్నింగ్ అని చిన్నగా అంటుంటే ప్రేమ్ అనుని నెమ్మదిగా లేపి కూర్చోబెట్టగానే అను తన తలని పట్టుకుని, నందు ఏమైంది నాకు? నా తలంతా చాలా బరువుగా ఉన్నట్టు అనిపిస్తుంది అని అను తన తలని పట్టుకుని గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. పాపం అనుకి ముందు రోజు చేసిన రచ్చింకా గుర్తుకు రాలేదు. మరి ప్రేమ్ ఏం చెప్తాడు? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.